పార్వతీపురం మన్యం జిల్లాల పాలకొండ పట్టణంలో రక్తదాన మహాదానం నిర్వహించబడింది. డాక్టర్లు చెప్పిన విధంగా రక్తదానం చేయడం వల్ల రక్త కణాలు పెరుగుతాయి, అలాగే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రతి మూడు నెలలకి ఒకసారి రక్తదానం చేయడం అత్యంత మంచిదని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Chiranjeevi, doctor Ravindra Kumar, staff నర్సులు మరియు స్థానికులు పాల్గొని రక్తదానాన్ని సఫలీకృతం చేశారు.
లేదు రక్తదానం దీంట్లో ముఖ్య భాగంగా స్త్రీ సమస్యలు, పిల్లల ఆరోగ్య సమస్యలు, అలాగే రక్తదానం. రక్తదానం చేయటం వల్ల మనము కూడా ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాం. అన్నదానము, విద్యాదానం, రక్తదానం. రక్తదానం చేయటం వల్ల మనిషి ఎంత ఆరోగ్యకరంగా ఉంటాడంటే మన పల్లెటూరులో అందరికీ తెలుసు, నందనీయులు ఉంటాయి. నందనీయుల్లో మనం రక్త నీటిని ప్రతి సంవత్సరము తోడుతూ ఉంటాం. తోడుతూ ఉండడం వల్ల పరిశుభ్రమైన నీరు వస్తుందన్న ఉద్దేశంతో మనం ఆ విధంగా పనిచేస్తాం. అలాగే రక్తదానం అనేది ప్రతి మూడు నెలలకి చేస్తే మన శరీరంలో ఉన్న రక్త కణాలు కొత్తవిగా తయారయ్యి మనము ఎంతో ఉత్తేజంగా పొందుతాము. అలాగే రక్తదానం చేయటం వల్ల ఇతరుల ప్రాణాన్ని మనము కాపాడిన వాళ్ళు అవుతాము. మనము ప్రాణదానం చేయాలన్నా ఒక తోటి మనిషికి సహాయం చేయాలి చేసిన ఎడల మనము అటువంటి సహాయాన్ని చేసిన వాళ్ళం అవుతాం. సో విరివిగా మీరు అందరూ రక్తదానం చేయండి, ఇతరుల ప్రాణాన్ని నిలపండి. Thank you, thank you. మీరు అందరూ దయచేసి రక్తదానాన్ని ప్రమోట్ చేయండి. ప్రతి మూడు నెలలకి ఒకసారి రక్తదానం చేయవచ్చు. పాలకొండలో రక్తదానం బ్యాంక్ ఉంది, బ్లడ్ బ్యాంక్ ఉంది. పాలకొండ ప్రాంతీయ ఆసుపత్రిలో మీరందరూ దయచేసి రక్తదానాన్ని చేయండి. డాక్టరే కానవక్కర్లేదు. రక్తదానం దీంట్లో ముఖ్య భాగంగా స్త్రీ సమస్యలు, పిల్లల ఆరోగ్య సమస్యలు, అలాగే రక్తదానం. రక్తదానం చేయటం వల్ల మనము కూడా ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాం. అన్నదానము, విద్యాదానం, రక్తదానం. రక్తదానం చేయటం వల్ల మనిషి ఎంత ఆరోగ్యకరంగా ఉంటాడంటే మన పల్లెటూరులో అందరికీ తెలుసు, నందనీయులు ఉంటాయి. నందనీయుల్లో మనం రక్త నీటిని ప్రతి సంవత్సరము తోడుతూ ఉంటాం. తోడు.